ఏదైతే భారత సైన్యం పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలపై, స్థావరాలపై దాడి చేసి దాదాపు తొమ్మిది స్థావరాలని నేలమట్టం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఏప్రిల్ 22 పహల్గాంలో జరిగిన దాడికి ప్రతీకార చర్యగా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టిస్తూ ఉంది. మరి పహల్గాంలో జరిగిన దాడి యావత్ భారతదేశాన్నే కాదు, ప్రపంచాన్నే కలిచివేసినటువంటి విషయం. మరి హిందువులని వేరి, హిందువులని దాంట్లో ఐడెంటిఫై చేసి మరి నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి అతను వారి కుటుంబ సభ్యుల ముందు వారిని చంపడం నిజంగా నిజంగా దుర్మార్గమైన చర్య. మరి టెర్రరిజం అనేది భారతదేశానికే కాదు, ప్రపంచానికి పట్టినటువంటి పీడ. మరి ఈరోజు కొంతమంది కాంగ్రెస్ నాయకులు, మల్లికార్జున ఖర్గే గారు ఏఐసిసి అధ్యక్షుడు మాట్లాడుతూ ఉన్నాడు, భారత నిఘా సంస్థలు, మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, మరి భారతదేశంలోకి ఉగ్రవాదులు చొరబడితే ఏం చేస్తూ ఉన్నారు? ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఇందిరాగాంధీ గారు దేశ ప్రధానిగా ఉన్నప్పుడు తన అధికారిక నివాసంలోకి వచ్చి దుండగులు, ఉగ్రవాదులు దాడి చేసి చంపినప్పుడు మరి ఏం జరిగింది? అంత అగ్రరాజ్యమైనటువంటి అమెరికా మీద పెంటగాన్ టవర్స్ మీద మరి ఉగ్రవాదులు దాడి చేసి టవర్స్ని కూల్చేశారు. కాబట్టి ఉగ్రవాదం అనేది ఎప్పుడు దాడి చేస్తుందో మనకు తెలియదు. కానీ ఆ ఉగ్రవాదాన్ని ఎలా ఎదుర్కోవాలనేది మనందరం ఈరోజు ఆలోచించాల్సిన విషయం. అది పక్కన పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఈ నిన్న చేసినటువంటి Operation Sindoor విజయానికి, ఆ సక్సెస్కి మేమంతా హర్షిస్తూ, భారతీయులందరూ హర్షిస్తూ ఈరోజు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.